అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ సదనా లేచిరా? టీలు డీబీలు అయినా మనం కూడా లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బాగా వీడియోలోకి వెళ్దాం లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Zen L X model two thousand two two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Manual steering, manual window, A C gas fill చేసుకోవాలి, ఓకేనా? బట్ పోతే లోపల లెదర్ సీటింగ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఎక్సైడ్ బ్యాటరీ ఉంది, ఇంజన్ కూడా గుడ్ కండిషన్ అంటున్నారు. Ninety five thousand kilometres reading తిరిగింది, ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని actually forty five thousand five hundred చెప్పారు. Final to final thirty nine thousand five hundred, ఓకేనా? కార్ అయితే Maruti Zen eighteen plus mileage వస్తుంది అంటున్నారు, ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. Two thousand two two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే టోటల్ రన్నింగ్ కండిషన్ ఉంది. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తిరగడానికి సూపర్, ఓకేనా? మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగడమే సైఫ్ కార్స్ లక్ష్యం. కార్ అయితే ఇది లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తిరగడానికి, డ్రైవింగ్ నేర్చుకోవడానికి, హ్యాండ్ ఫ్రీ కావడానికి చాలా బాగుంటుంది. ఓన్లీ ముప్పై తొమ్మిది వేల ఐదు వందలు ఫైనల్ అంటున్నారు. ఇంకేమైనా ఉంటే మీరు కార్ దగ్గరికి వెళ్ళి కార్ మొత్తం చెక్ చేసుకొని ఫైనల్ చేసి తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లెళ్ళు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. Right, best of luck. ఏమన్నా right.
Maruti Zen L X model two thousand two petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ పోతే two thousand two two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Manual steering, manual window, A C gas fill చేసుకోవాలి. లోపల సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, engine good condition, Exide battery ఉంది, ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్పిర్రు. ఫైనల్ టు ఫైనల్ అయితే thirty nine thousand five hundred చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension totally check చేసుకొని ఫైనల్ చేసుకోండి, ఓకేనా? కార్ అయితే డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. Two thousand two two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది, ఎయిటీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తిరగడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరు కార్లలో తిరగాలి, తగ్గేదలే.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరూ కార్లు తిరగాలి, తగ్గేదిలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కార్ అయితే Maruti Zen L X model two thousand two two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఓకేనా? ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. కార్ అయితే టోటల్ మంచిగా ఉంది. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరు కార్లలో తిరగాలి, తగ్గేదిలే. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కారు దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదిలే. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్.